మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
స్టేషన్ పరిసరాలు అవన్నీ కూడా కరెక్ట్గా ఉండాలనే ఉద్దేశంతో జనరల్గా మనకి Gajuwakaలో కొంతమంది సేవా కార్యకర్తలు వచ్చేసి పోలీస్ స్టేషన్ నీట్గా ఉంచాలనే ఉద్దేశంతో వాళ్ళకు వాళ్లే వచ్చేసి పోలీస్ స్టేషన్ పరిసరాలు అనేది పరిశుభ్రంగా చేశాము. ఇది చాలా బాగుంది. మన ఇల్లులాగా మనం ఎక్కువసేపు మన ఇంటికంటే కూడా ఇక్కడ ఎక్కువసేపు ఉంటాం కాబట్టి ఈ పరిసరాలు అనేది పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దీనికి మాతో పాటు సహకరించిన కేఎన్ఆర్ గారికి, బాటా శ్రీనివాసరావు గారికి, మిగతా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
పార్టీలకు అతీతంగా ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమం అది కూడా Gajuwaka పోలీస్ స్టేషన్లో చేయడం మాకు ఎంతో ఆనందకరంగా ఉంది. సార్ చెప్పినట్టు, ఏనా గారు చెప్పినట్టు వాళ్ళ వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం కోసం చాలా దూరం నుంచి సుదూర పరిసర ప్రాంతాల నుంచి ఏసీపీ సార్ని అలాగే మా సిఐ గారిని కలవడానికి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి వస్తూ ఉంటారు. వాళ్ళని neat atmosphere, present mind present మైండ్తో ఉండాలని, పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉండాలని అవగాహనతో చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు సార్. అందరికీ ఎవరెవరైతే ఈ కార్యక్రమం నిర్వహించారో వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పోలీస్ స్టేషన్ కాంప్లెక్స్లో స్వచ్చ భారత్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మేము ప్రతి సంవత్సరం కూడా గౌరవ ఏసీపీ గారు త్రినాథ్ గారు, ఇక్కడ సిఐ గారు అందరూ కలిసి, ఎస్ఐ గారు అందరూ కలిసి ఇక్కడ స్వచ్ఛ భారత్ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తుంటాము. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఇక్కడ కొంచెం పబ్లిక్ ఎక్కువగా వస్తుంటుంది. కంప్లైంట్స్ అవి ఇవ్వడానికి, వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి సిఐ గారి దగ్గరికి, ఏసీపీ గారి దగ్గరికి వస్తుంటారు. ఇక్కడ పరిశుభ్రాలు సరిగా లేవు. చెట్లు అవి ఆకులు అవి రాలిపోవడం, కొమ్మలు అవి విరిగి పడిపోవడం, మరి కొంత ఎవరైతే బయట నుండి వచ్చి ఉంటారో వారంతా ఫుడ్ తినేసి ప్యాకెట్స్ అవి పక్కన పడేయటం వల్ల కొంచెం అపరిశుభ్రంగా ఉంది ఈ ప్రాంతం అంతా. దాన్ని శుభ్రపరిచి, ఎందుకంటే మనం స్వచ్ఛత అనేది చాలా ఇంపార్టెంట్. గాంధీజీ కలల కన్నా స్వరాజ్యం, ఆయన కలలకి సాకారంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఏర్పాటు చేసి మన ప్రాంతంలో పరిసర పరిసర ప్రాంతాలన్నీ కూడా శుభ్రంగా ఉండాలని పిలుపునివ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా Gajuwaka పోలీస్ స్టేషన్ కాంప్లెక్స్లో పార్టీలకు, ప్రాంతాల, కులమతాలకు అతీతంగా అందరం వచ్చి ఈ యొక్క స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏసీపీ త్రినాథ్ గారు, అదేవిధంగా సిఐ గారు పార్థసారథి గారు, అదేవిధంగా ఎస్ఐ గారు నజీర్ గారు అందరూ పాల్గొన్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు Gajuwaka పోలీస్ స్టేషన్ పరిధిలో కన్నరెడ్డి నరసింహరావు గారి ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషం. ఎందుకంటే ముందు మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి. అప్పుడు మనం స్వచ్ఛంగా ఉంటే మన రాష్ట్రం, మన దేశం అన్నీ బాగుపడతాయి. అలాగే ఇప్పుడు దేశంలో కూడా పాకిస్తాన్ని సాఫ్ చేయడానికి మన అక్కడ మోదీ గారి ప్రభుత్వం రెడీగా ఉంది. ఇక్కడ మన పరిసరాలు మనం శుభ్రంగా చేసుకొని మనం స్వచ్ఛ భారత్గా మన దేశ అభివృద్ధిలో మనం కూడా తోడ్పడదాం. ధన్యవాదాలు. జై హింద్.
మరి మోదీ గారు ఎప్పుడు కూడా గాంధీజీ కలలుగన్న దేశాన్ని మనం ఆ స్వరాజ్యాన్ని సాధించాలన్నదే మరి వారు చెప్పిన విషయాన్ని ఈరోజు మన భారతదేశం అంతా కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ప్రతి ప్రాంతంలో కూడా స్వచ్ఛత అనేది ఉండాలి. మరి మన ప్రాంతాలందరినీ కూడా శుభ్రం చేసుకోగలిగితే మన ప్రాంతాలతో పాటు మన ఆరోగ్యాలు కూడా బాగుంటాయి అన్నదే స్వచ్ఛ భారత్ వాళ్ళకి ముఖ్య ఉద్దేశం. కాబట్టి దీంట్లో అధికారులు కానీ, కళాకారులు కానీ, క్రీడాకారులు కానీ, అలాగే రాజకీయ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ స్వచ్ఛ భారత్లో పాల్గొని ఈ స్వచ్ఛ భారత్ని మరి ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి కేఎన్ఆర్ గారి ఆధ్వర్యంలో గాజువాక ప్రాంతంలో మన గాజువాక పోలీస్ స్టేషన్లో ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు గాజువాక పోలీస్ స్టేషన్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గత సంవత్సరం కూడా మేము సిఐ గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. మరి అలాగే ఈ సంవత్సరం కూడా ఏసీపీ త్రినాథ్ గారు, అలాగే సిఐ గారు పార్థసారథి గారు, ఎస్ఐ గారు నజీర్ గారు వాళ్ళ పిలుపు మేరకు మేము మా టీం అందరం కూడా ఇక్కడికి వచ్చి ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేస్తున్నాం. మరి ఇలాగే ప్రతి ఒక్కరు కూడా గతంలో కూడా మేము కోర్టు అలాగే జీవీఎంస్ అవి కూడా మేము ఎంఆర్ఓ ఆఫీస్ కూడా చేయడం జరిగిందండి. మరి ప్రతి సంవత్సరం ఏదో ఒక ఆఫీస్ మేము చేస్తూ ఉంటాం. మరి దానిలో భాగంగా ఈరోజు గాజువాక పోలీస్ స్టేషన్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేస్తున్నాం.